ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
రష్యా చమురు కొంటున్నందుకు భారత్పై విధించిన 25% అదనపు సుంకాలను అమెరికా ఎత్తివేసింది. ఈ మేరకు కార్యనిర్వాహక ఆదేశాలపై ట్రంప్ సంతకం చేయడంతో ఉత్తర్వులు నేటి నుంచే అమల్లోకి వచ్చాయి. భారతీయ ఎగుమతిదారులకు పెద్ద ఊరటనిచ్చాయి. ఇదే సమయంలో భారత్ అమెరికా మధ్య తాత్కాలిక వాణిజ్య ఒప్పందానికి సంబంధించిన ఆచరణాత్మక విధానాన్ని ఖరారు చేసినట్లు ఇరు దేశాలు ప్రకటించాయి. ఒప్పందం అమల్లోకి వచ్చిన నాటి నుంచి భారతీయ వస్తువులపై 18% సుంకాలు అమల్లోకి రానున్నాయి. భారత్తో వాణిజ్య ఒప్పందం కుదిరిందని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించిన నేపథ్యంలో ఒప్పందం అమలుకు సంబంధించిన కార్యాచరణ ప్రక్రియకు ఇరు దేశాలు తుది రూపునిచ్చాయి. ఈ మేరకు ఇరు దేశాలు ఉమ్మడి ప్రకటన చేశాయి. మధ్యంతర వాణిజ్య ఒప్పందం అమల్లోకొస్తే భారతీయ వస్తువులపై అమెరికా విధిస్తోన్న సుంకాలు 18%కి తగ్గుతాయి. బదులుగా అమెరికాకు చెందిన వస్తువులపై భారత్ సుంకాలు ఎత్తివేయడం లేదా తగ్గించడం చేస్తుందని అగ్రరాజ్యం ప్రకటించింది. వీటిలో పారిశ్రామిక ఉత్పత్తులు, ఆహారం, వ్యవసాయ ఉత్పత్తులు, పశువులు, కోళ్లు, చేపలకు ఉపయోగించే దాణా, పశు దాణాకు ఉపయోగించే ఎర్రజొన్న ఉన్నాయి. ట్రీ నట్స్, తాజా పండ్లు, శుద్ధి చేసిన పండ్లు, సోయాబీన్ నూనె, వైన్, స్పిరిట్స్ వంటి వాటిపై భారత్ సుంకాలు ఎత్తివేయడం లేదా తగ్గిస్తుందని అమెరికా తెలిపింది. భారత్ అమెరికా ఉమ్మడి ప్రకటన ప్రకారం వచ్చే 5 ఏళ్లలో అమెరికా నుంచి భారత్ $500 బిలియన్ విలువైన ఇంధన ఉత్పత్తులు, విమానాలు, విమాన విడిభాగాలు, విలువైన లోహాలు, సాంకేతిక ఉత్పత్తులు, కుకింగ్ కోల్ కొనుగోలు చేస్తుంది. మధ్యంతర ఒప్పందం ఇరు దేశాలకు ఉపయుక్తంగా ఉంటుందని ఉమ్మడి ప్రకటన తెలిపింది. ఇదే సమయంలో రష్యా చమురును కొంటున్నందుకు గతేడాది ఆగస్టులో భారత్పై విధించిన 25% అదనపు సుంకాలను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తొలగించారు. ఈ మేరకు కార్యనిర్వాహక ఉత్తర్వులపై సంతకం చేశారు. మాస్కో నుంచి చమురు కొనుగోలు నిలిపివేతకు ఢిల్లీ చెప్పుకోదగిన చర్యలు తీసుకున్నందున అమెరికా కాలమానం ప్రకారం ఫిబ్రవరి 7 అర్ధరాత్రి తర్వాతి నుంచి అమెరికాలోకొచ్చే భారతీయ వస్తువులపై 25% అదనపు సుంకం వర్తించదని తెలిపారు. ఆ ఉత్తర్వులు ఇప్పటికే అమల్లోకొచ్చాయి. ఇదే సమయంలో రష్యా నుంచి నేరుగా లేదా పరోక్షంగా భారత్ చమురు కొంటే తిరిగి సుంకాలు విధిస్తామని కూడా ట్రంప్ తన ఆదేశాల్లో హెచ్చరించారు. 25% అదనపు సుంకాలు తొలగింపు, మధ్యంతర వాణిజ్య ఒప్పందం భారతీయ నేత వస్త్రాలు, దుస్తులు, పాదరక్షలు, ప్లాస్టిక్, రబ్బరు, ఆర్గానిక్ కెమికల్స్, గృహాలంకరణ వస్తువులు, హస్తకళలు, కొన్ని రకాల మెషిన్ల ఎగుమతికి ఊతమిస్తుంది. ఫార్మాస్యూటికల్స్, రత్నాలు, వజ్రాలు, విమాన విడిభాగాలు వంటి వస్తువులపై అమెరికా విధించే సుంకాలు సున్నాకు చేరతాయి. తద్వారా మేక్ ఇన్ ఇండియా పోటీతత్వం మరింత పెరగనుంది. సెక్షన్ 232 ప్రకారం విమాన విడిభాగాలపై టారిఫ్ రేటు కోటా కారణంగా ఆటో విడిభాగాలు, జెనరిక్ ఫార్మాస్యూటికల్స్ పై సుంకాలను అమెరికా మినహాయిస్తుంది. ఇదే సమయంలో సున్నితమైన వ్యవసాయం, పాడి ఉత్పత్తులు, మొక్కజొన్న, గోధుమ, బియ్యం, సోయా, పౌల్ట్రీ, చీజ్, ఇథనాల్, పొగాకు, కొన్ని రకాల కూరగాయలు, మాంసం వంటి ఉత్పత్తులను భారత్ పరిరక్షించినట్లు వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. ఒప్పందం ప్రకారం అమెరికాకు చెందిన వివిధ రంగాల ఉత్పత్తులపై భారత్ సుంకాలను ఎత్తివేయనుంది. కొన్ని రంగాల్లో సుంకాలను భారత్ తగ్గించనుంది. కొన్నింటికి రాయితీలివ్వనుంది. వాణిజ్య ఒప్పందం ద్వారా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అమెరికా రైతులు, ఉత్పత్తిదారులకు ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో ఒకటైన భారత్లోకి అవకాశాలు కల్పించారని United States Trade Representative USTR పేర్కొంది. మధ్యంతర వాణిజ్య ఒప్పందం ఫ్రేమ్వర్క్ను ఇరు దేశాలు వెంటనే అమలు చేస్తాయని ఉమ్మడి ప్రకటన తెలిపింది. ఇరు దేశాలకు ఉపయుక్తమైన ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం బీటీఏను దృష్టిలో ఉంచుకొని మధ్యంతర ఒప్పందాన్ని ఖరారు చేసేందుకు పనిచేస్తాయని వెల్లడించింది. మధ్యంతర ఒప్పందంపై రూపొందించిన ఫ్రేమ్వర్క్ త్వరలో చట్టపరమైన ఒప్పందంగా మారనుంది. మార్చి నెల మధ్య నాటికి సంతకాలు జరుగుతాయని అంచనా వేస్తున్నారు. అందుకనుగుణంగా అమెరికాకు చెందిన కొన్ని రకాల వస్తువులపై భారత్ సుంకాలను తగ్గిస్తుంది. అమెరికా మెడికల్ డివైజ్లకున్న ఆటంకాలపై భారత్ చర్యలు తీసుకుంటుందని, ఇంపోర్టు లైసెన్సింగ్ విధానాన్ని ఎత్తివేస్తుందని ఉమ్మడి ప్రకటన తెలిపింది. అమెరికా IT ఉత్పత్తులపైన పరిణాత్మక ఆంక్షలను భారత్ ఎత్తివేస్తుందని పేర్కొంది. అమెరికా ఆహారం, వ్యవసాయ ఉత్పత్తులపై దీర్ఘకాలంగా ఉన్న సుంకాల సమస్య పరిష్కారానికి కలిసి పనిచేస్తామని వివరించింది. గ్రాఫిక్ ప్రాసెసింగ్ యూనిట్లు, డేటా సెంటర్లలో ఉపయోగించే ఇతర ఉత్పత్తుల వాణిజ్యాన్ని భారత్, అమెరికా మరింతగా పెంచుతాయని వెల్లడించింది. ఇరు దేశాలు పరస్పరం అంగీకరించిన రంగాల్లో సాంకేతిక నియంత్రణపై చర్చించేందుకు ప్రణాళికలు రచిస్తున్నట్లు ఉమ్మడి ప్రకటన పేర్కొంది. 2021-25 మధ్య భారత్కు అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా అమెరికా నిలిచింది. భారత మొత్తం ఎగుమతుల్లో అమెరికా వాటా 18% ఉండగా దిగుమతులు 6.22%గా ఉన్నాయి. ద్వైపాక్షిక వాణిజ్యం 10.73%గా ఉంది. 2024-25లో ద్వైపాక్షిక వాణిజ్యం 186 బిలియన్ అమెరికన్ డాలర్లు ఉండగా వాటిలో భారత ఎగుమతులు 86.5 బిలియన్ డాలర్లుగా ఉన్నాయి. దిగుమతులు 45.3 బిలియన్ డాలర్లున్నాయి.